అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీరు కోటీశ్వర్లు కావాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న మంత్రాన్ని పఠించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. మీరు ఎన్ని అప్పుల్లో కూరుకుపోయినా సరే మీరు ఒక్క చిన్న ఈ మంత్రాన్ని చెప్పుకొని ఈ చిన్న దీపాన్ని వెలిగించడం వల్ల మీ ప్రతి సమస్య కూడా క్షణంలో అంటే వెంటనే తీరిపోతుందన్నమాట. అంత శక్తివంతమైన మంత్రము, దానితో పాటు శక్తివంతమైన దీపం అండి ఇది. మరి ఇది ఏ రోజు స్టార్ట్ చేయాలి, ఎప్పటి నుంచి ఎన్ని రోజులు స్టార్ట్ చేయాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. లేట్ చేయకుండా మనము ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. మరి ఈ వీడియో అంటే ఈ మంత్రాన్ని మీరు చెప్పుకునేటప్పుడు నియమాలు తప్పకుండా పాటించి తీరాలి. ఇప్పుడు నేను చెప్పబోయే రోజులన్నీ మీరు నాన్ వెజ్ తినకుండా నిష్టగా దాంపత్య జీవితానికి కాస్త దూరంగా ఉండాలి. పీరియడ్స్ వచ్చినప్పుడు స్కిప్ చేసి తర్వాత చేసుకోండి. కావాలంటే మీ ఇంట్లో మగవారు కూడా ఈ పూజ చేసుకోవచ్చు అండి, ఆడవాళ్ళే చేయాలని రూల్ ఏం లేదనమాట. మా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కూడా చేసుకోవచ్చు. మీకు వ్యాపారంలో మంచి లాభాలు రావాలి అన్నా, మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీరు కోటీశ్వర్లు కావాలి అనుకున్నా, లేదంటే మీ పిల్లలు మంచిగా వాళ్ళ జీవితంలో వాళ్ళు మంచిగా సక్సెస్ అవ్వాలి అనుకున్నా ఈ మంత్రం మీకు ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా శక్తివంతమైన మంత్రం ఇది. దీన్ని వరుసగా మీరు నలభై ఒక్క రోజులు స్టా చెప్పుకుంటే ఈ మన్ ఈ చిన్న దీపాన్ని పెట్టి చూడండి, డెఫినెట్గా మీ సమస్యలన్నీ తొలగిపోతాయన్నమాట. మరి మీరు స్టార్ట్ చేసే ఫస్ట్ రోజు వచ్చి శనివారం స్టార్ట్ చేయాలండి. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించింది అన్నమాట. శనివారం రోజు స్టార్ట్ చేసి వరుసగా నలభై ఒక్క రోజులు మీరు అంటే కౌంటింగ్ అనేది పెట్టుకొని నలభై ఒక్క రోజులు ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడాలి. అది ఏంటి అంటే, ఒక నెయ్యి దీపం అనేది ప్రతిరోజు అంటే ఈ శనివారం స్టార్ట్ చేసినట్లయితే వరుసగా నలభై ఒక్క రోజులు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి ముందు మీరు నెయ్యి దీపం వెలిగించాలండి. అలా నెయ్యి దీపం వెలిగించాక వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం ఉంటుంది కదా, దాన్ని మీకు నచ్చిన సార్లు చెప్పుకోవచ్చు అనమాట. పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి అయినా చెప్పుకోవచ్చు, లేదంటే మీకు ఎన్నిసార్లు చెప్పుకోవాలనిపిస్తుందో అన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. మీరు ఈ విధంగా నలభై ఒక్క రోజులు ఈ వజ్ర కవచాన్ని చదువుకుంటూ ఈ దీపాన్ని కనుక నెయ్యి దీపాన్ని వెలిగించినట్లయితే మీకు ఎన్ని అప్పులున్నా సరే ఫ్రెండ్స్, కోట్ల అప్పులున్నా సరే అనమాట, కొన్ని రోజుల్లోనే తీరిపోతాయి. అది మీ అదృష్టాన్ని, మీ కర్మ ఫలితాలను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారో అంతే త్వరగా మీకు ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామిని నమ్మి నమ్మకంతో పూజిస్తూ ఈ చిన్న మన్ ఈ చిన్న వజ్ర కవచ మంత్రాన్ని పఠిస్తూ నెయ్యి దీపాన్ని వెలిగించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మరి ఆ వజ్ర కవచం అనేది ఎక్కడ ఉంటుందంటే గూగుల్లో సెర్చ్ చేసినా ఉంటుంది, లేదంటే వెంకటేశ్వర స్వామి బుక్లో కూడా ఉంటుందండి. ఒకసారి చెక్ చేసి చూడండి, తప్పకుండా మీకున్న అప్పులన్నీ తీరిపోవాలి, సమస్యలు కానీ బాధలు కష్టాలు అన్నీ తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.